హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. నా రీసెంట్ డేస్ అన్నీ కూడా సమ్మర్ వెకేషన్స్ కదండి. సో అమ్మ వాళ్ళ ఇంట్లోనే చాలా స్మూత్గా గడిచిపోతాయి అనమాట. కాబట్టి వ్లాగ్ కూడా ఇక్కడి నుంచి ఇలా కంటిన్యూ చేసేస్తున్నాను. ఇంక నేను అమ్మ నాన్నలతో చక్కగా సరదా కబుర్లతో ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇంకా వీళ్ళ అల్లరి అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. అమ్మో వీళ్ళు ఎన్ని కళ్ళు ఉన్నాయని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కరిలో అన్ని కళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. ఇంక ఇలా వీళ్ళు సరదాగా అల్లరితోటి సరిపోతుంది అనుకుంటున్నారా? ఇంకా ఒకటే కదనమాట, చాలా రకరకాలుగా ఉంటా రోజు ఒక్కొక్క రకం చూపిస్తూ ఉంటారు మాకైతేనే. ఇంకా ఆటలు పాటలే కదండి, అలకలు కోట్లాటలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎలా ఫేస్ చేయాల్సిందే. ఇంకా సమ్మర్ కదండి, ఇంకా తప్పదనమాట. హాలిడేస్ అయ్యే వరకు కూడా ఇలాగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక రోజు అనమాట. ర్యాండమ్గా మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను నేను. ఇంకా మా అమ్మ వాళ్ళ బయట balcony ఒకసారి మీకు చూపించేస్తాను అనమాట. వాళ్ళది ఎలా ఉంటుంది, మాది ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపిస్తే చెప్పేస్తాను. ఇక్కడ చూసారు కదా, గానుగ చెట్టు అయితే ఉంటుంది. ఇక్కడ మీకు చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో ఇలాగనమాట. చక్కగా నాలుగైదు బళ్ళు అయితే ఇలా పెట్టుకుంటూ ఉంటారండి పాపం చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. ఎక్కడ కూడా ఇలా చెట్టు నీడ అనేది కనిపించదు అనమాట. పచ్చని చెట్లే ఉండవు. సో ఇట్లా అయితే మా బండే కాదు, ఒక నాలుగైదు బండ్లు ఇలాగే ఉంటాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఎంట్రన్స్ డోర్ అండి ఇలాగనమాట. చక్కగా మెష్ డోర్ వేయించేసుకున్నారు కాబట్టి వాళ్ళు హాయిగా లోపల ఉంటున్నారనమాట. లేకపోతే మనకి నిద్ర ఉండదు నైటు. ఇంకా మనం కూర్చోవాలన్నమాట ఇంట్లో ప్రశాంతంగా. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అండి. ఇట్లా లెఫ్ట్ సైడ్ ఒక సందు అనేది ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే రౌండ్ అట్లా ఇంటి చుట్టూరు తిరగడానికి అనమాట. మన ఇంట్లో ఎప్పుడైనా తుడుచుకోవడానికి ఇంటి చుట్టుపక్కల అలా అనమాట. ఇంక ఇట్లా మేడ మీద మెట్లు అనేవి ఇలా ఉంటాయి. వీళ్ళకైతే మేడ కింద ఇట్లాగా బాత్రూమ్ అనేది పెట్టించుకున్నారండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇట్లా బయట బాత్రూమ్ అనేది తప్పనిసరిగా ఉండాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏంటంటే ఇంట్లో బాత్రూమ్లు అంత ఇష్టపడుతూ ఉండను నేనైతేనే. బయట కంపల్సరీ ఒక బాత్రూమ్ అనేది ఉండేది. మా ఇంట్లో కూడా ఉంటుందండి బాత్రూము. ఏంటంటే కొంచెం లోపల చివరకు ఉంటుందన్నమాట, ఇబ్బందిగా ఉంటుంది బయటకు వెళ్ళాలంటే. వీళ్ళదైతే అలా ఉండదు. ఇక్కడ ఇదే ఏరియాలో మాకైతే ఇక్కడ చెప్పిన వాషింగ్ మిషన్ కనిపిస్తూ ఉంటుంది, మీకు చూసే ఉంటారు కదా. మెట్ల కింద అయితే వాషింగ్ మిషన్ పెట్టుకొని ఇక్కడ మేము గిన్నెలు కడుక్కోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం అనమాట. ఆ ఏరియా మేము అలా యూటిలైజ్ చేసుకున్నాము. ఇంకా అమ్మ వాళ్ళకైతే ఇట్లా అనమాట. బయట ప్లేస్ అయితే చాలా ఉంటుందండి. అమ్మ వాళ్ళది మాది కూడా నూట యాభై గజాలు ఇల్లే, కానీ అమ్మ వాళ్ళది అయితే పొడవు వస్తుంది, మాది స్క్వేర్ ఫీట్ వస్తుంది అనమాట. ఇంకా చక్కగా అమ్మ ఇలాగ గిన్నెలన్నీ కడిగేసుకుని బయట బాయిలింగ్ చేస్తూ ఉంటుందండి. వీళ్ళకైతే కాకినాడ కదా, కాస్తంత సాల్ట్ వాటర్ అయితే కలుస్తుంది, బీచ్ వాటర్ అదే సముద్రం వాటర్ అయితే కలుస్తూ ఉంటుంది అనమాట. సో గిన్నెలన్నీ కూడా ఇట్లా విడివిడిగా ఆరబెట్టుకోకపోతే మొత్తం లోపలంతా కూడా కన్నాలు పడిపోతూ ఉంటుందన్నమాట సాల్ట్ వాటర్కి. అందు గురించి అనమాట గిన్నెలు పాడవకుండా ఉండడానికి ప్రతిరోజు అమ్మ చేసే పని అనమాట ఇదంతా కూడా. ఇంక ఇది చూసారు కదా, అమ్మ వాళ్ళకి అక్కడ ట్యాప్ వాటర్ ఒకటిని రెండు రకాల వాటర్స్ అయితే ఉంటాయన్నమాట. రెండు కూడా పనిచేయాలంటే ఒకటే పనిచేస్తుంటాయి. మామూలు బోర్ వాటర్ అనమాట. బోర్ వాటర్ కూడా సాల్ట్ వాటరే వస్తూ ఉంటుంది, కలుస్తూ ఉంటుంది అనమాట బోర్ బోర్ వాటర్లో. సో అక్కడైతే ఇదంతా కూడా గిన్నెలు ఇవన్నీ తోముకుంటూ ఉంటారనమాట ఈ ఏరియాలోనే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ సంబంధించిన బకెట్లు ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నాయి కదా. ఇది ఒక సందు అనమాట. రైట్ సైడ్ వచ్చేసి ఇట్లా చుట్టూరు మొత్తం ఇంటికంతగా చుట్టూరు కూడా చిన్న ప్లేసెస్ అందులోనే ఉంటూ ఉంటాయి అన్నమాట.
మాకు ఇట్లా రైట్ సైడ్ అయితే పెద్ద సంద అనేది వస్తూ ఉంటుందండి, మీకు చూపించే ఉంటాను కదా. రైట్ సైడ్ కూడా ఒక తలుపు అనేది ఉంటుంది హాల్కి సంబంధించి మాకు. సో బయట balcony అయితే ఇట్లా ఉంటుందన్నమాట. ఇంకా మొక్కలు అనేవి అసలు ఎక్కడ కూడా మనకు కనిపించవు. ఒక కలబంద అయితే ఇంటికి మంచిదని చెప్పేసి అదొకటే పెట్టుకుంటూ ఉంటారనమాట. సో మొత్తం బయట మేము ఇంకా ఇదైతే మా సిట్టింగ్ ఏరియా అనమాట. బయట చల్లగా ఉన్నప్పుడు లేదంటే ఈవినింగ్స్ టైంలో అయితే అట్లా మెట్టు కనిపిస్తుంది కదండి, ఆ మెట్టు మీద అమ్మ నేను కూర్చుని ఉంటాం. నాన్నగారు అయితే చైర్ మీద కూర్చుని చక్కగా ఇట్లాగా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. లేదంటే టీ టైం అనేది ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటాం. ఇంక నెక్స్ట్ వచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఒకసారి అమ్మ వాళ్ళ వాషింగ్ మిషన్ అనేది ఎక్కడ పెట్టుకున్నారో చూపించేస్తాను. చూసారు కదా, ఇట్లా డైనింగ్ ఏరియా అనమాట. ఈ డైనింగ్ ఏరియాలో ఇక్కడ ఫిక్స్ చేసేసుకున్నారు మామగారు అయితేనే. మామగారు వాళ్ళ వాషింగ్ మిషన్ వచ్చేసి ఎల్జీ అనండి, సేమ్ అమ్మ వాళ్ళది మాదేనమాట ఒకటి కూడా. ఎందుకు లోపల పెట్టేసుకున్నారు అంటే ఎనీ టైం అనమాట వాష్ చేస్తూ ఉంటారు మా అమ్మగారు అయితే. ఇంకా అందు గురించి బయటికి వెళ్ళడం మా నాన్నగారికి ఇంక ఇష్టం లేక ఇంట్లోనే ఇట్లా ఫిక్స్ చేయించేసారనమాట. మా నా మా అమ్మగారికి అయితే ఇంకా పగలు రాత్రి ఉండదండి, వాళ్ళ మూడుని బట్టి బట్టలనే వాష్ చేసేసుకుంటూ ఉంటారనమాట మా అమ్మగారు అయితేను. సో అందు గురించి కన్వీనియంట్గా ఉండడానికి గురించి అని చెప్పేసి ఇట్లా లోపల పెట్టేసుకున్నారు. పక్కనే చూసారు కదా, ఇట్లా ప్లాస్టిక్ బాస్కెట్ కనిపిస్తుంది, అందులో మాసిన బట్టలు ఇవన్నీ వేసుకుని అందులోంచి తీసేసి ఇట్లా వాషింగ్ అనేది చేసేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా నెక్స్ట్ అదే రోజు ఇంకా మధ్యాహ్నం అండి ఇదైతేనే. ఇంకా మాకైతే ఇంట్లో కూరలు ప్రతిరోజు అంటే ఇంకా పిల్లలు తినలేరు, మనకి కూడా ఎప్పుడైనా ఒకసారి తినాలనిపిస్తూ ఉంటుంది కదా బయట నుంచి. అందు గురించి చెప్పేసి ఇంకా మా నాన్నగారు ఇంకా బయట నుంచి ఈరోజు బిర్యానీ తీసుకొచ్చేసారనమాట. ఇంకా నిజంగా ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా అన్నీ కూడా జరుగుతూ వచ్చినాయి అనమాట. మధ్యాహ్నం బిర్యానీ ఈ విధంగా తీసుకొచ్చి మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట పిల్లలు మేము అందరూ కూడా. బిర్యానీ అంటే అంటే ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే ఉంది చెప్పేసి అన్నారు మా నాన్నగారు. ఇంకా సరదాగా టేస్ట్ చేద్దాం అని చెప్పేసి తెమ్మంటే తీసుకొచ్చారనమాట. బిర్యానీ అయితే చాలా బాగుందండి, అందరూ కూడా టేస్టీ టేస్టీగా చక్కగా తినేసాం అనమాట. కరెక్ట్గా ఉందనమాట బిర్యానీ ఎలాగ ఉందో ముక్కలు ఇవన్నీ కూడా బాగా ఇచ్చాడనమాట. దగ్గరలో బిర్యానీ అనండి, పెద్ద పెద్ద రెస్టారెంట్లు అది కాదనమాట, చిన్న బిర్యానీ షాప్ ఉంటాయి కదా అట్లాంటివి అనమాట ఇవన్నీ కూడా. ఇంకా చెప్పాను కదా ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పేసి ఇంకా ఇలా మధ్యాహ్నం చక్కగా ఈ విధంగా బిర్యానీ ఎంజాయ్ చేసామా లేదా, సాయంత్రం అయితే మంచిగా మబ్బేసేసిందండి ఆ రోజే. ఇంకా మధ్యాహ్నం నాలుగు మూడు ఆ టైం నుంచి అనమాట మొత్తం మబ్బు స్టార్ట్ అయిపోయింది. చాలా వరకు గాలి ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా మబ్బు గాలి చూసి ఇంకా చాలాసేపు అయితే ఇట్లాగే ఉండిపోయింది అనమాట. ఒక అరగంట సేపు ఇంక వర్షం పడదేమో అనుకున్నాం, కానీ నిజంగా వర్షం అయితే సూపర్ అయితే పడింది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా ఎలా ఉన్నప్పుడు ఇంకా టైం అయితే నాలుగున్నర అట్లా అవుతుందన్నమాట. ఇంకా అందు గురించి అనేసి మరి వర్షం పడుతూ ఉంటే టీ అయితే తాగుతూ ఉంటేనే కదా మజా అనేది ఉంటుందని చెప్పేసి ఇంకా నేను టీ పెట్టడానికి ఇంట్లో అయితే వచ్చేసాను అనమాట. ఇంకా చక్కగా ఇక్కడ కప్పులన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను నేను. ఇంకా ఇట్లా టీ గిన్నె తీసేసుకొని, ఇది అమ్మ వాళ్ళ గిన్నెలు వేసుకునే స్టాండ్ అన్నీ ఇందులో ఉంటాయన్నమాట, అన్నీ చిన్న చిన్న గిన్నెలన్నీ కూడాను. సో చక్కగా ఇక్కడ నాన్నగారికి నాకు అనమాట. మా అమ్మగారు అయితే టీ తాగడం మానేశారు ఎప్పటి నుంచో, చాలా సంవత్సరాల నుంచి అయితే. ఫస్ట్లో అయితే తాగేవారు ఒకప్పుడైతే, ఇప్పుడైతే తాగడం మానేశారు అనమాట. సో ఇంకా నాన్నగారు నేనైతే ఈ టైంకి అయితే నాన్నగారు తొందరగా ఫైవ్ లోపు మాత్రమే టీ తాగేస్తూ ఉంటారండి. ఎందుకంటే భోజనం కూడా తొందరగా చేసేస్తూ ఉంటారనమాట. అందు గురించి తనకి అలవాటు అనమాట, టీ తొందరగా ఐదు లోపల తాగేయడం, నాలుగున్నర ఆ టైంకి అలాగా. సో అందు గురించి నేను ఇక్కడ ఉంటే మాత్రం ఆ టైంకి టీ పెట్టేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంక ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ గిన్నెల స్టాండ్ భలే ఉంటుంది కదా, ఎప్పటి నుంచి అండి బాబు, నా చిన్నప్పటి నుంచి అదే గిన్నెల స్టాండ్ అనమాట, అదే వాడుతూ వస్తున్నారు, అసలు ఇంకేం మార్చలేదనమాట. మా అమ్మగారి ఇంట్లో ప్రతి వస్తువు మార్చడం అనేది జరగని పని అనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి వస్తువు కూడా వాడేస్తూ ఉంటారనమాట. సంవత్సరాలు సంవత్సరాలు బట్టి అట్లాగే వస్తువు వాడుతూ అలా మెయింటైన్ చేస్తూ ఉంటారు. వస్తువు అంటే దానికి అది పోవాలేమో కానీ మా అమ్మగారు మాత్రం మార్చడం అనేది జరగదనమాట. అమ్మలు అంటే అంతే కదండి, నిజంగా వాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటే ఒక్కోసారి అవసరమా అమ్మ అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. ఎందుకమ్మా మార్చేసుకోవచ్చు కదా అంటే, లేదు అది పనిచేస్తుంది, డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. మా అమ్మగారు అయితే ఇంక ఇలాగే ఉంటుందన్నమాట. ఏదైనా సరే మనం ఇప్పుడు అందరికీ కూడా బోర్ అనేది వచ్చేస్తుంది కదండి. ప్రతి సామాను కూడా మన ఇంట్లో మ్యాక్సిమం నాలుగైదు సంవత్సరాలు వాడడమే ఎక్కువ అనమాట. ఏదైనా సరే ఫ్రిడ్జ్ అయినా టీవీ అయినా ఏదైనా సరే ఇట్టే మార్చేస్తూ ఉంటాం మనం అయితేనే. ఇంకా అమ్మలైతే అలా కాదు కదా, వాళ్ళకైతే వస్తువు విలువ తెలుసు కాబట్టి వాటిని అట్లాగే జాగ్రత్తగా ఏ వస్తువు అయినా సరే వాడుతూ వస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా వర్షం, చెప్పాను కదా నేను, ఇంకా ఇట్లాగ నాలుగు ఐదు అలాగ ఇంకా ఐదు ఆ టైం నుంచి మస్తు వర్షం అయితే పడిందంటే భలే అనిపించింది అనమాట నిజంగా ఈ రోజు అయితేనే. అన్నీ కూడా ఇష్టమైనవి అనమాట జరుగుతూ వచ్చినాయి. ఇంకా పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ కనిపిస్తున్నారు కదండి. వర్షంలో కూడా వీళ్ళ క్రికెట్ అయితే అస్సలు మానట్లేదు అనమాట. మనకి టీవీలో ఐపీఎల్ వరల్డ్ మ్యాచ్లు ఇవన్నీ జరుగుతూ ఉండొచ్చేమో కానీ ఇలా గల్లీ క్రికెట్లో ఉండే క్రేజ్ అయితే ఇంకా దేనికి రాదనిపిస్తుంది అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి మంచిగా టీ అయితే మరుగుతుంది కదండి. ఇంకా దీని అయితే ఇప్పుడు నాన్నగారు నేను కూడా చక్కగా బయట వాతావరణం అంతా కూడా చిల్ అయిపోయింది అనమాట. బయట ఇంకా కూల్ కూల్ క్లైమేట్లో ఈ టీని ఆస్వాదిస్తూ ఉంటే అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ ఎంత టెంపరేచర్ ఉన్నా సరే ఈవినింగ్ అయ్యేటప్పటికి మంచిగా కూల్ అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి మీకు స్టోరీ చెప్తాను. ఇక్కడ ఈ స్టవ్ చూస్తున్నాను కదా, ఇది వచ్చేసి మా పెళ్ళైన కొత్తలో అమ్మ వాళ్ళు కొనిచ్చిన స్టవ్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ స్టవ్ ఈ మధ్యన అయితే పాడైపోయిందండి, అందు గురించి అనమాట. ఇంక ఇంట్లో మేము అయితే గ్లాస్ స్టవ్ వాడుతూ వస్తున్నాం కదండి, ఇంకా అది ఉంది కాబట్టి ఇంకా దీన్ని అయితే అమ్మ వాళ్ళకి ఇచ్చాం అనమాట. ఫస్ట్ మేము వేరే కాపురం పెట్టిన స్టవ్ అనమాట. దీన్ని అయితే ఎయిట్ ఇయర్స్ వాడామండి. వాడిన తర్వాత ఇంకా కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత కొత్త స్టవ్ వాడదామని చెప్పేసి దీన్ని ప్యాక్ చేసి పైన పెట్టేశాను. ఎందుకైనా మంచిది పక్కన పెట్టి ఉంచితే ఏమవుతుంది అని చెప్పేసి అట్లా ఉంచాను అనమాట. ఇంకా నెక్స్ట్ అమ్మ వాళ్ళకి ఈ విధంగా స్టవ్ పోయిందని చెప్పేసి ఇంకా దీన్ని తీసి ఇచ్చేసాను అనమాట మొన్ననే. అమ్మ వాళ్ళ స్టవ్ పాత స్టవ్ ఎన్ని సంవత్సరాలు వాడారో తెలుసండి, ముప్పై ఐదు సంవత్సరాలు వాడారన్నమాట. అమ్మ వాళ్ళు కొత్త కాపురంలో పెట్టిన స్టవ్ అనమాట. దాన్ని థర్టీ ఫైవ్ ఇయర్స్ మొత్తం మన బర్నర్స్ ఇవన్నీ కూడా ముక్కల కింద అయిపోతుందని చెప్పేసి ఇంకా మార్చమన్నారని చెప్పేసి ఇప్పుడు మారుద్దామని ఆలోచించే లోపల ఇంక ఈ స్టవ్ ఉందని చెప్పేసి స్టవ్ని తీసుకుని ఇట్లా వాడుకుంటూ ఉంటున్నారనమాట. ఇంక నెక్స్ట్ అయితే ఇదే అనమాట నా స్టవ్ స్టోర్ అయితేని.
ఇవన్నీ కూడా ఇట్లా మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా అమ్మ చెప్పిన పాఠాలేనండి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనం విన్నామనుకోండి, దానివల్ల ప్రస్తుతం లాభం లేకపోయినా నెక్స్ట్ ఎప్పటికైనా సరే దానివల్ల అనేది ఒక బెనిఫిట్ అనేది ఉంటూ ఉంటుంది అనమాట. సో బయట వాళ్ళకి ఇచ్చేయడం అంటే నాకైతే ఇష్టం ఉండదండి. ఏదైనా సరే ఏ వస్తువైనా సరే పనికొచ్చేది అయితే అస్సలు ఇవ్వను అనమాట. పనికిరానివి అయితే చెత్త ఇంట్లో ఎప్పుడు కూడా ఉండకూడదు, కానీ పనికొచ్చేది ఎప్పటికైనా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా భద్రపరుస్తూ ఉంటాను అనమాట నేనైతే. అది ఎప్పటికైనా ఇట్లా మనకి యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. అమ్మ చెప్పే జీవిత పాఠాలు లైఫ్లో ఎప్పటికైనా ఉపయోగపడుతూ ఉంటాయండి. వాళ్ళని చూసే కదా మనం నేర్చుకునేది, వాళ్ళ నుంచే కదా మనం వచ్చేది. సో అందు గురించి అనమాట ఏది కూడా ఊరికనే రాదండి, వచ్చిన దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, వర్షం అయితే ఇంకా ఒక రేంజ్లో అయితే పడుతుందన్నమాట. ఇంక ఇట్లా నెమ్మదిగా చీకటి పడడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంక చూస్తున్నారు కదా, చాలా కూల్గా ప్రశాంతంగా ఉందన్నమాట. అంతా కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది వాతావరణం అయితేను. ఒక పక్క నుంచి ఇట్లా వర్షం, మబ్బులు, ఉరుములు ఇవన్నీ కూడా ఒక రీఛార్జ్ అనమాట మనకైతే. మనలో తెలియకుండా ఒక ఫ్రెష్నెస్ అనేవి తీసుకొస్తూ ఉంటాయండి. ఇంకా ఈ రోజైతే ఇట్లాగనమాట మంచి బిర్యానీ మస్తుగా తిన్నాం, అట్లాగే ఇట్లాగా మంచి క్లైమేట్ని అయితే ఎంజాయ్ చేసాం కదా. ఇది వచ్చేసి నెక్స్ట్ మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్స్ ఇవన్నీ కూడా చాలా కూల్గా అంతా కూడా సైలెంట్గా ఉందండి. ఒక పెద్ద వర్షం తర్వాత వచ్చే కామ్నెస్ ఉంటుంది చూసారా, అదైతే చాలా మెస్మరైజింగ్గా ఉంటుందన్నమాట. అదైతే ఆస్వాదిస్తే తెలుస్తూ ఉంటుందండి ఆ కామ్నెస్ కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు మనమైతేను. ఇంకో పక్క నుంచి అయితే చల్లటి గాలి అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా, అందు గురించి అనమాట చెట్ల దగ్గర నుంచి అయితే అట్లాగా ప్యూర్గా వచ్చి ఎయిర్ అనమాట అలా పీలుస్తూ ఉంటే నిజంగా చాలా హాయిగా అనిపించింది అనమాట ఇట్లా బయటకు వచ్చి నించునేసరికి. ఇంకా పిల్లల స్కూల్స్ ఓపెనింగ్ అయ్యే టైం అయితే దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఇంకా అందరికీ కూడా ట్వెల్వ్ నుంచి ఓపెనింగ్ అయితే అవుతుంది అనుకుంటున్నాను అందరికీ కూడా మ్యాక్సిమం. ఇంకా మా పాపనైతే ఇంకా సెవెంటీన్ ఆ టైం నుంచి పంపించేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు కొంచెం బెంగ అనేది ఉంటుంది కదా, ఇన్ని రోజులు కూడా హాలిడేస్ చక్కగా అక్కడెక్కడ గడిపి వస్తూ ఉంటారు కాబట్టి వెంటనే స్కూల్కి వెళ్ళాలంటే కూడా వాళ్ళకి బాధగా ఉంటుంది కాబట్టి సో ఇంక నెమ్మదిగా నేను ఇంకా సెవెంటీన్ ఆ టైం నుంచి పంపిందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఈ గానుగ మొక్క దగ్గర అయితే ఒక ఆట అయితే ఉందండి, మీ అందరికీ తెలుసులే అయితే చెప్పండి నాకు. ఈ చెట్లు ఆకులు లేతగా ఉంటాయి కదండి, వాటిని తీసుకుని ఇట్లా చేతితో అంటే మనకి ఒక సౌండ్ అనేది వస్తుంటుంది అనమాట. అంటే ఆకు పేలుతుంది అనమాట, ఇట్లా హోల్ అనేది పడుతూ ఉంటుంది హాల్కైతేను. భలే సరదాగా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడైనా సరే చెట్టు దగ్గరికి బయటకు వచ్చానంటే ఆకులు ఇట్లా తుంచేసి నిజంగా ఎన్ని ఆకులు అంటే అక్కడ అన్ని ఆకులు కూడా ఇలా ఆడుతూ ఉంటానన్నమాట. మా పిల్లలు కూడా చూపించాను అనమాట. వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు కదా, వాళ్ళకి రావడం లేదు, ఆకులను తుంచేస్తూ ఉన్నారనమాట. సో నేనైతే సరదాగా ఈ ఆట అయితే ఆడుతూ ఉంటాను అనమాట. భలే సౌండ్ వస్తుందండి. కానీ అదేంటంటే కరెక్ట్గా మన చేయి మీద పెట్టుకోవాలన్నమాట. రౌండ్ చేసి చేతిని ఆకును కరెక్ట్గా పెట్టినప్పుడే ఆ ఆకు అనేది ఇట్లా చూసారు కదా, ఇట్లా పేలి సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. భలే సరదాగా ఉంటుంది. మీకు తెలుసా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంక ఇంక ఇదైతే ఇంకొక రోజు అనమాట. బయటకు వెళ్ళి వచ్చానండి, మొక్కలు బయట ఏమైనా ఉన్నాయో చూసొద్దని చెప్పేసి వచ్చేటప్పుడు ఇట్లా సమోసా జిలేబీ తీసుకొచ్చానమాట.
ఇంకా ఈ సమోసా జిలేబీ అయితే మంచి కాంబినేషన్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ కాంబినేషన్ అయితే. మంచిగా ఈ రెండు తిని తర్వాత నెక్స్ట్ టీ తాగుతూ ఉంటుందండి, సూపర్ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నాన్నగారు నేను కూడా ఇట్లా బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తాం అనమాట. బయట అయితే ఎంత వర్షం పడుతుందో తర్వాత ఎండ మాత్రం తన పని మాత్రం తను చేసుకు వెళ్ళిపోతుంది అనమాట. చూసారా ఎంత ఉక్కపోతగా ఉందో బయట అయితేనే, ఇంకా చెమటలు పట్టేస్తున్నాయి అనమాట. ఇంక బయట వాతావరణం అయితే అలాగే ఉందండి, ఇంకా చాలా గుబులుగా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి election results అయితే వచ్చేసినాయి కదండి. ఇంకా కొత్త గవర్నమెంట్ అయితే చేంజ్ అయింది. ఇంకా ఈ మార్పు అనేది మీకు సాటిస్ఫాక్షన్గా ఉందా లేదా తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత రోజు అంటే ఇంకా మా నాన్నగారు ఈనాడు పేపర్ తీసుకొచ్చారనమాట. సో ఈనాడు పేపర్ అనగానే నాకైతే మంచి ఇంట్రెస్ట్ ఏంటంటే వసుంధర అనమాట. చాలా ఇష్టం కూడా నాకు ఈ వసుంధర పేజ్ అంటే, తప్పకుండా చదువుతూ ఉంటాను అనమాట. ఫస్ట్ చూసేది కూడా ఈ వసుంధర పేజ్ కోసమే చూస్తూ ఉంటాను ఈనాడు పేపర్ అంటే. తర్వాత వచ్చేసి ఇంకా సినిమా అనమాట. ఈ రెండు కూడా కంపల్సరీ ఈ రెండు చూసి చదువుతూ ఉంటాను అనమాట. అట్లాగే జిల్లా ఎడిషన్ ఒకటి కూడా చూస్తూ ఉంటానండి. ఏంటంటే ఇంకా మన ఊర్లో సినిమాలు ఏమున్నాయి, అట్లాగే షాపింగ్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా జిల్లా ఎడిషన్లో ఉంటాయి కదండి. సో అదనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్.